కొన్నవి పోయాయి, కొట్టుకొచ్చినవి పోయాయి. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది పెద్ద దొంగది. ఒకసారి దాని ఇంటిలో బియ్యం అయిపోయాయి. దాంతో పక్కనే ఉన్న ఊరిలో కొందామని బండి కట్టుకోని అంగడికి బయలుదేరింది. ఆ ఊరిలో రంగయ్య అనే అతను చాలా కాలం నుండి అంగడి నడుపుతూ ఉన్నాడు. కాని ఆ రోజు అతను పనిబడి పక్క ఊరికి పోతూ అంగడి చూసుకోమని తన కొడుకుకు అప్పజెప్పాడు. సరుకులు కొనడానికి నక్క ఆ అంగడి దగ్గరికి వచ్చింది. రంగయ్య కాక రంగయ్య చిన్న కొడుకు కనబడగానే ఎలాగైనా సరే ఆ పిల్లోన్ని మోసం చేసి కొన్ని సరుకులు కొట్టెయ్యాలి అనుకుంది. అంగడి బయట రకరకాల మూటలు వరుసగా కనబడ్డాయి. నక్క ఆ పిల్లోనితో, ఏం అల్లుడు బాగున్నావా? ఈ రోజు ఆడుకోకుండా నువ్వు ఒక్కనివే ఉన్నావేమి? మీ నాయన ఎక్కడికి పోయినాడు అంటూ తీయగా మాటలు కలిపి, ఒక బియ్యం మూట కావాలి, ఎంత అని అడిగింది. ఆ పిల్లోడు ధర చెప్పగానే, ఇదిగో డబ్బులు తీసుకో, సరిగా ఉన్నాయో లేదో లెక్కబెట్టుకో అంటూ డబ్బులు చేతిలో పెడుతున్నట్టు దగ్గరికి తీసుకుపోయి ఆ పిల్లోడు అందుకోకముందే వదిలేసింది. దాంతో ఆ డబ్బులన్నీ అంగడిలో చెల్లాచెదురుగా పడిపోయాయి. దాంతో ఆ పిల్లోడు ఆ డబ్బులు ఏరుకుందామని కిందికి వంగాడు. ఆ పిల్లోడు ఎప్పుడైతే అలా వంగాడో వెంటనే కన్ను మూసి తెరిచేంతలోగా ఆ దొంగనక్క అంగడి బయటున్న ఒక బొరుగుల సంచీని, చక్కెర సంచీని ఎత్తి బండిలో వేసి, అవి కనబడకుండా దుప్పటి కప్పేసి, ఏమీ ఎరగని నంగనాచిలా గమ్మున అమాయకంగా నిలబడింది. ఆ పిల్లోడు కిందపడిన డబ్బులన్నీ ఏరి లెక్క చూసుకొని, సరిపోయినాయిలే నక్కమామా, బియ్యం మూట తీసుకోపో అన్నాడు. నక్క అలాగేనని బియ్యం మూట ఎత్తి బండిలో వేసుకుంది. చూడు బాబూ, ఈ అడవిలో అందరూ నా మాదిరే మంచోళ్లు ఉండరు. చాలామంది దొంగలు ఉంటారు. రెప్ప మూసి తెరిచేంతలో మోసం చేయగలరు. చిన్న పిల్లోనివి, అటు ఇటూ పోకుండా మీ నాయన వచ్చేవరకు అంగడిని బాగా కనిపెట్టుకుని ఉండు అని చెప్పి సంబరంగా తిరిగి బయలుదేరింది. అది అలా కొంచె దూరం పోయాక ఒక్కసారిగా ఆకాశమంతా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. ఝమ్మని పెద్దగాలి లేచింది. అది అలాంటిలాంటి గాలి కాదు. దాని దెబ్బకు బండి అటు ఇటూ ఊగిపోసాగింది. ఆ గాలి వేగానికి బండిపైన కప్పిన దుప్పటి ఎగిరిపోయింది. ఇంకేముంది, లోపల బొరుగుల మూట ఉంది కదా, అది ఏమంత బరువు ఉండదు కదా. దాంతో ఆ మూట ఒక్కసారిగా ఎగిరి బండిలోంచి దబ్బిమని కింద పడింది. అలా పడడం పడడం దానికి కట్టిన తాడు విడిపోయింది. అంతే, ఇంకేముంది, సంచీలోంచి బొరుగులన్నీ రివ్వున గాలితో పాటు పైకి లేచాయి. ఆకాశమంతా తెల్లగా బొరుగులతో నిండిపోయింది. నక్క అదిరిపడి, అయ్యో నా బొరుగులు అని బండి దిగి లబలబలాడుకుంటా వచ్చింది. కాని అప్పటికే సంచీలో ఒక్క బొరుగు కూడా మిగలలేదు. అంతా ఖాళీ. అయ్యో, ఒక్క బొరుగు కూడా నోటిలో పెట్టుకొని కరకరా నమలక ముందే అన్నీ నేలపాలై పాయనే అని బాధపడతా మరలా బయలుదేరింది. కాని కొంచెం దూరం పోయిందో లేదో ఆకాశమంతా కమ్ముకున్న నల్లని మబ్బుల నుంచి వాన మొదలైంది.
లావు చుక్కలు టపటపమని ఆగకుండా ధారగా పడసాగాయి. బండి ఎక్కడన్నా దారిలో ఆపుదామంటే అక్కడంతా చిన్న చిన్న మొక్కలే గాని పెద్ద చెట్టు ఒక్కటి కూడా కనబడలేదు. బండిలో చక్కెర మూట ఉంది గదా, అది ఆ వానకు నిమిషాల్లో తడిసిపోయింది. ఇంకేముంది, మూటలోంచి చక్కెరంతా పాకంలా మారి కరిగిపోయి ఉత్త సంచీ మిగిలింది. అది చూసి ఆ దొంగనక్క, "ఆయ్యయ్యో, సంచీ చక్కెర ఒక్క గుప్పెడు గూడా నోటిలో వేసుకొని తీయతీయగా చప్పరించక ముందే మొత్తం కరిగిపోయిందే" అని తెగ బాధపడింది. అంతలో ఆకాశంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మెరుపులు మెరిసి గుండెలు అదిరిపోయేలా ఉరుములు ఉరిమాయి. ఆ చప్పుడుకు, మెరుపులకు భయపడిన ఎద్దులు వేగంగా పరుగులు తీశాయి. అవి అలా అదిరిపడి ఉరుకుతా ఉంటే దారిలో ఒక పెద్ద రాయి అడ్డం వచ్చింది. బండిగాను వేగంగా దాని మీదకు ఎక్కేసరికి దానిగాను విరిగిపోయింది. సరిగ్గా అక్కడొక పెద్ద మురికి గుంత ఉంది. బండి సక్కగా పోయి ఆ మురికి గుంతలో పడింది. అంతే, నక్క కళ్లముందే బండిలోని బియ్యం మూట ఎగిరి ఆ మురికి గుంతలో పడి మునిగిపోయింది. అది చూసి నక్క నోట మాట రాలేదు. కరకరలాడే బొరుగులూ దొరకలేదు. తీయతీయని చక్కెరా మిగలలేదు. వండుకునే బియ్యమూ దక్కలేదు. ఎక్కి వచ్చిన బండి మిగలలేదు. కొట్టుకొచ్చినవి పోయాయి, కొనుక్కొచ్చినవి పోయాయి. ఇదంతా ఆ చిన్న పిల్లోన్ని మోసం చేసినందుకే. ఇంకెప్పుడూ ఇలాంటి దొంగ పనులు చేయగూడదు అనుకుంది.